నాగోల్ మెట్రో స్టేషన్లో ఫ్రీ పార్కింగును ఎత్తివేశారు. నాగోల్ మెట్రో స్టేషన్ పార్కింగ్ స్థలంలో నిన్నటి వరకు ఉన్న ఫ్రీ పార్కింగ్ ఎత్తివేసి ధరలు నిర్ణయించారు. బైకులు మినిమం రెండు గంటల వరకు పార్క్ చేస్తే పది రూపాయలు, ఎనిమిది గంటల వరకు ఇరవై ఐదు రూపాయలు, పన్నెండు గంటల వరకు నలభై రూపాయలు కట్టాలి. అలాగే కార్లకు మినిమం రెండు గంటల వరకు పార్క్ చేస్తే ముప్పై రూపాయలు, ఎనిమిది గంటల వరకు డెబ్బై ఐదు రూపాయలు, పన్నెండు గంటల వరకు నూట ఇరవై రూపాయల చొప్పున ధరలు నిర్ణయించారు. మెట్రో స్టేషన్ వద్ద ఉచిత పార్కింగ్ ఉన్నట్టుండి ఎత్తివేయటం వివాదానికి దారితీసింది. నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ఉన్న పార్కింగ్ స్థలంలో నిర్వాహకులు పెయిడ్ పార్కింగ్ అని చెప్పటంతో వివాదానికి దారితీసింది. చాలా సేపు వాహనదారులకు, నిర్వాహకులకు మధ్య ఘర్షణ చెలరేగింది. చాలా ఏళ్లుగా మెట్రో ప్రయాణికులు తమ వాహనాలను అక్కడ ఫ్రీగా పార్కింగ్ చేసుకుంటుండగా గురువారం నుంచి ధరలు నిర్ణయించగా వాహనదారుల నుంచి వ్యతిరేకత ఎదురైంది. పైగా పార్కింగ్ చేసుకోటానికి పార్క్ హైదరాబాద్ అనే యాప్ నుంచి చేయాలని కండిషన్ పెట్టారు. ఆ యాప్ గూగుల్ నుంచి డౌన్లోడ్ కావటం లేదని వాహనదారులు చెబుతున్నారు. అసలే ఆఫీసులకు వెళ్లే తొందరలో ఉన్నవారిని ఈ పార్కింగ్ సమస్య తీవ్ర ఇబ్బందులకు గురిచేసింది. నగదు చెల్లించి పార్కింగ్ చేసేందుకు అనుమతించకపోవటంతో చాలా మంది వాహనదారులు వారిపై తిరగబడాల్సి వచ్చింది.